పాడి రైతులకు నమస్కారం. నేను డాక్టర్ నాగేంద్రబాబు. ఈ వీడియోలో మనం పాడి పశువులకు ఖచ్చితంగా బైపాస్ ఫ్యాట్ పౌడర్ ఇచ్చినట్లయితే ఏమవుతుంది, అసలు ఇవ్వచ్చా, ఏ పశువులకు ఇవ్వాలి, ఎంత మోతాదులో ఇవ్వాలి, ఇచ్చినట్లయితే పాడి పశువుల పాల దిగుబడి ఎంతవరకు పెరుగుతుంది, పాలలో వెన్న శాతం ఎంతవరకు పెరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ the video, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. పాడి పశువులకు బైపాస్ ఫ్యాట్ పౌడర్ ఎందుకు ఇవ్వాలి అని చూసుకున్నట్లయితే, పాడి పశువు ఈనిన తర్వాత మేత తక్కువగా తింటుంది, తినే క్వాంటిటీ కూడా చాలా తక్కువగా ఉంటుంది, అరుగుదల శక్తి చాలా తక్కువగా ఉంటుంది. అలాగే పాల దిగుబడి క్రమంగా పెరుగుతూ పెరుగుతూ ఒక స్థాయికి చేరుకొని స్థిరంగా ఉంటుంది. ఈ స్థాయినే పీక్ మిల్క్ ఈల్డ్ అంటారు. ఈ పీక్ మిల్క్ ఈల్డ్ మెయింటైన్ చేయడానికి పాడి పశువుకు చాలా వరకు శక్తి అవసరమవుతుంది. అది మనం తినే మేతలు ఇవ్వలేము కాబట్టి ఖచ్చితంగా దానికి శక్తి పదార్థాలను మనం గనక మేతలు అందించినట్లయితే ఈ పాల ఉత్పత్తి స్థిరంగా ఉండడం కోసం ఖచ్చితంగా మనం శక్తిని మేత ద్వారా అందించాల్సి ఉంటుంది. ఈనిన పాడి పశువు తక్కువ మేత తినడం, అలాగే నెగిటివ్ ఎనర్జీ బ్యాలెన్స్లో ఉన్నట్లయితే, అలాగే పాల దిగుబడి పెరుగుతున్నట్లయితే పాడి పశువు పాల స్థిరీకరణ కోసం తన శరీరంలో ఉన్న కొవ్వు పదార్థాలను అలాగే మాంసకృతులు ఉన్న కండరాలను కరిగించుకొని శరీరంలో సగం బరువు కోల్పోతుంది. తద్వారా పాల దిగుబడి తగ్గడమే కాకుండా పాలలో వెన్న శాతం తగ్గి పునరుత్పత్తి సమస్యలు మొదలవుతాయి. అధిక పాలిచ్చే పాడి పశువులు శరీరంలో కొవ్వు పదార్థాలను కరిగించుకొని శక్తిని కనుక వాడుకున్నట్లయితే మెటబాలిక్ డిసార్డర్స్ అనేవి పాడి పశువులకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీనిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కీటోసిస్, యాసిడ్ ఇండైజెషన్ లాంటివి మరియు పాలజ్వరం లాంటివి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ శక్తిని అందించడానికి పాడి రైతులు అధిక మొత్తంలో కొవ్వు పదార్థాలు లేదా మాంసకృతులు కలిగిన పదార్థాలను సమీకృత దాణాలో అందించినట్లయితే ఈ దాణా పాడి పశువు యొక్క అర్ల పొట్టలో అరిగించుకొని పాడి పశువుకు కావాల్సిన శక్తిని అందించలేకపోగా అలాగే యాసిడ్ ఇండైజెషన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ బైపాస్ ఫ్యాట్ పౌడర్ గురించి తెలుసుకుందాం. బైపాస్ ఫ్యాట్ పౌడర్ అనేది శక్తినిచ్చే కొవ్వు పదార్థము. ఒక కేజీలో 8900 కిలో క్యాలరీ శక్తి ఉంటుంది. అలాగే ఒక గ్రాములో 9 కిలో క్యాలరీ శక్తి కలిగి ఉంటుంది. ఈ బైపాస్ ఫ్యాట్ పౌడర్ని మనం పాడి పశువుకు దాణాలో అందించినట్లయితే ఇది అర్ల పొట్టలో అంటే రూమెన్లో ప్రొటెక్ట్ అయ్యి అక్కడ అరుగుదల కాకుండా నేరుగా నాలుగవ అర్ల పొట్టలో పాడి పశువు అపోమేజంలో జీర్ణక్రియ జరిగి పాడి పశువుకు కావాల్సిన తక్షణమైన ఎనర్జీని ఇది అందిస్తుంది.
ఈ శక్తిని పాడి పశువు పాల ఉత్పత్తికి ఉపయోగించుకొని శరీరంలో కండరాలు కరగకుండా చూసుకుంటుంది. పాడి పశువుకు ఎంత ఇవ్వాలి అనే విషయాన్ని చూసుకున్నట్లయితే ఒక లీటర్కు 10 నుంచి 15 గ్రాముల బైపాస్ ఫ్యాట్ పౌడర్ని అందించాల్సి ఉంటుంది. అలాగే ఎప్పుడు ఇవ్వాలి అనే విషయాన్ని చూసుకున్నట్లయితే ఈనడానికి 10 రోజుల ముందు, అలాగే ఈనిన తర్వాత 90 రోజుల వరకు పాడి పశువుకు అందించాల్సి ఉంటుంది. ఈ బైపాస్ ఫ్యాట్ పౌడర్ని అన్ని పశువులకు ఇవ్వచ్చా అనే విషయాన్ని చూసుకున్నట్లయితే అధిక పాలిచ్చే పశువులకు అధిక మొత్తంలో శక్తి అవసరం అవుతుంది కాబట్టి 10 లీటర్లు ఆ పైన ఇచ్చే పశువులకు ఇచ్చినట్లయితే ఖచ్చితంగా రైతుకు ఉపయోగం ఉంటుంది. రైతులు ఇంటి వద్ద బైపాస్ ఫ్యాట్ పౌడర్ని తయారు చేసుకోవచ్చా అనే విషయాన్ని చూసుకున్నట్లయితే దీన్ని తయారు చేసుకోవడం కుదరదు. ఎందుకంటే ఇది అర్లపొట్టలో డైజెషన్ కాకుండా అరగకుండా దీనికి కాల్షియం బైండ్ చేసి తయారు చేస్తారు కాబట్టి రైతులు ఇంటి వద్ద ఇది తయారు చేసుకోవడం కుదరదు. సో బైపాస్ ఫ్యాట్ పాడి పశువుకు ఏ విధంగా ఉపయోగపడుతుందని చూసుకున్నట్లయితే పాడి పశువు యొక్క ఉత్పత్తిని స్థిరీకరణ చేయడానికి, అలాగే పాడి పశువు శరీరంలో శక్తి నిల్వలు కనుక ఉన్నట్లయితే సకాలంలో ఎదకొచ్చి, అంటే 40 నుంచి 60 రోజుల్లో ఈనిన పాడి పశువు ఎదకొచ్చి 90 రోజుల వరకు చూడి కట్టినట్లయితే రైతుకు లాభదాయకంగా ఉంటుంది. అలాగే పాడి పశువులకు వచ్చే మెటబాలిక్ డిసార్డర్స్ అంటే కీటోసిస్, యాసిడ్ ఇండైజెషన్, అలాగే పాలజ్వరం లాంటివి రాకుండా పాడి పశువు పాల ఉత్పత్తి స్థిరంగా ఉండి రైతుకు లాభదాయకంగా ఉంటుంది. బైపాస్ ఫ్యాట్ పౌడర్ని కనుక వాడినట్లయితే పాడి పశువు యొక్క ఉత్పాదకత ఎంత ఉందో అంతవరకు మనం పాలు తీసుకోవచ్చు, అంతే తప్ప పాల ఉత్పత్తిని కొత్తగా పెంచేది ఏమీ ఉండదు. అలాగే పాలలో వెన్న శాతం కూడా పెరిగేది కూడా ఏదీ ఉండదు. పాడి పశువు యొక్క మిల్క్ ప్రొడక్టివిటీ లేదా మిల్క్ కెపాసిటీని మనం అచీవ్ అవ్వడానికి బైపాస్ ఫ్యాట్ పౌడర్ చాలా ఉపయోగపడుతుంది. సో అధిక పాలిచ్చే పాడి పశువులకు మాత్రమే ఈ బైపాస్ ఫ్యాట్ పౌడర్ ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాటికి ఎక్కువ ఎనర్జీ అవసరం అవుతుంది కాబట్టి రైతులు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి.